హాయ్ అండి, hello, welcome to our channel Bhavya Shetty five one eight. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాత మీ ముందుకి ఫుల్ వీడియో అయితే రావడం జరిగింది. యాక్చువల్లీ మీ అందరితో కూడా షార్ట్ వీడియోలో ఎక్కువసేపు మాట్లాడడం అయితే అవ్వట్లేదు కదా, సో అందువల్లే ఫుల్ వీడియో అయితే ugadhi రోజు షూట్ చేశానన్నమాట. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మా ugadhiని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీ అందరితో కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడ నేను గుమ్మానికైతే పసుపు రాస్తున్నానండి మార్నింగు. యాక్చువల్లీ అటువైపు నుండి రాయాలి కదా, అంటే గుమ్మానికి బయట నుంచి రాస్తాను ఎప్పుడు, బట్ ఏంటంటే ఆల్రెడీ ముగ్గు వేసేసాను అనమాట. సో దక్షి బయటకు వెళ్ళిపోతుంది, దానికోసం ఏంటంటే లోపల నుంచి అయితే రాస్తున్నాను. సో బయటకు వెళ్ళిపోయి అది ముగ్గునంతా కూడా పాడు చేసేస్తుంది అని చెప్పి ఇలా గుమ్మానికైతే స్నానం చేసేసి గుమ్మానికి పసుపు రాసేస్తున్నాను. అండ్ నేను చేసే ప్రతి పనిలో కూడా ధన్వీనైతే పక్కనే కూర్చోబెట్టుకుంటానండి. ఇక్కడ ధన్వీకి చెప్తున్నాను. అండ్ అలాగే నాకు గడపకి పెద్దగా ఎక్కువ డిజైన్స్ అయితే రావు, సో నాకు వచ్చినట్టు ఇలా సింపుల్గా అయితే గడపకి డిజైన్స్ అయితే వేసేస్తున్నాను అనమాట.
అండ్ ఎంత కష్టపడి వేసినంతసేపు కూడా ఉంచరనమాట పిల్లలిద్దరూ, వెంటనే పాడు చేసేస్తూ ఉంటారు. మెయిన్గా దక్షి దానికి ఇంకా తెలియదు కదా, సో ఏమీ అనలేము. నేను ఒకవేళ చెప్పినా సరే దానికి ఇంకా ఏమీ అర్థం కాదు కదా. సో ధన్వి పర్లేదు, బట్ దక్షి ఏంటంటే అన్నీ కూడా పాడు చేసేస్తూ ఉంటుంది. బట్ తప్పదు, ఎలాగైతేనో ఇక్కడైతే గడపకి డిజైన్ అంతా కూడా నేను ఫినిష్ చేసేసుకున్నానండి.
అండ్ ఎవ్రీ ఫెస్టివల్కి ఈ విధంగా అయితే నేను ముగ్గు వేసి గుమ్మానికి అయితే డెకరేషన్ చేస్తానండి. డెకరేషన్ అని కాదు కానీ ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేసుకుంటాను. ఫెస్టివల్ టైమే కాదు కానీ ట్యూస్డే అలాగే ఫ్రైడే అయితే నేనైతే ముగ్గు పెడతానండి. ఎవ్రీడే పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే నాకు ఫ్లాట్లో అవ్వదు. మెయిన్గా మేము నడిచేది ఇక్కడి నుంచే కదా. సో ఏంటంటే పిల్లలతో కూడా చాలా ఇబ్బంది, మొత్తం అంతా కూడా కలిపేసి అది నోట్లో పెట్టేసుకుంటారేమో అని భయం. మెయిన్గా దక్షి కోసమే, దక్షి ఇంకా చిన్నది కదా, సో ఏమీ తెలియదు, దానివల్ల ఇబ్బంది. దానికోసమే ఏంటంటే ఎవ్రీడే ఆ సైన్ కనిపిస్తుంది కదా ఒక చిన్న పద్మం, సో అదొక్కటే వేసి వదిలేస్తానన్నమాట. అండ్ ఇలా ఫెస్టివల్ టైంలో కానీ ఫ్రైడే అలాగే ట్యూస్డే టైంలో అయితే కొద్దిగా పెద్దగానే ముగ్గు వేస్తాను. అండ్ అలాగే గుమ్మానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మం మీద కూడా ముగ్గు వేస్తాను. అండ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే నేను ugadhi పచ్చడికి అంతా కూడా ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. ugadhi పచ్చడి చేసేటప్పుడు మెయిన్గా చింతపండు గుజ్జు ఉంటుంది కదా, సో దాన్ని నేనైతే స్నానం చేసిన వెంటనే నానబెట్టేసుకుంటానండి. అంటే మీన్వెల్ నాకు ఏంటంటే కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది అదంతా కూడా గుజ్జు తీయడానికి అని చెప్పేసి కొద్దిగా వన్ అవర్ అలాగా నానబెట్టేస్తాను. అది నానబెట్టేసిన తర్వాత స్నానం చేసి అది పక్కన పెట్టేసుకుంటాను వాటర్ యాడ్ చేసి. అండ్ ఈలోపు వాటిలో యాడ్ చేసేవి ఉంటాయి కదా, మామిడికాయ కానీ బనానా అలాగే కొబ్బరి ఉంటాయి కదా, సో వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే తురుముకుంటానమాట.
సో దానివల్ల ఏంటవుతుందంటే ఈజీగా కూడా అయిపోతుంది. అండ్ చింతపండు గుజ్జు కూడా తీసేటప్పుడు ఏంటంటే వాటర్ ఉంటుంది కదా, దాన్ని నేను స్టార్టింగ్ ఎంత వస్తుందో అంతే తీస్తానండి. మరలా వాటర్ యాడ్ చేసి ఇంకా తీయను. సో అలా ఎక్కువ వాటర్ యాడ్ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే పలచబడిపోతుంది. అందువల్ల నేను స్టార్టింగ్ ఎంత గుజ్జు వస్తే అంతవరకు మాత్రమే తీస్తాను. అండ్ ఎక్స్ట్రా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయను. మరీ పల్చగా ఉన్నా సరే అస్సలు బాగోదు. నేనైతే ఈ కన్సిస్టెన్సీలోనే కలుపుకుంటానండి ugadhi పచ్చడి. అండ్ లాస్ట్లో వేప కూడా యాడ్ చేసేసాను. అండ్ దాంతోపాటు కొద్దిగా బెల్లం కూడా, చాలామంది బెల్లాన్ని ముక్కలు ఉంటాయి కదా, వాటిని తురుము పెట్టుకొని యాడ్ చేసుకుంటారు. బట్ ఏంటంటే నేను ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తానని చెప్పాను కదా, సో అది నేను పౌడరే తీసుకుంటాను ఎప్పుడూను. దాన్ని అయితే ఇంకా ఈజీగా నాకు తురుము పెట్టే పని అయితే ఉండదు. మా చిన్నప్పుడు అయితే ugadhi పచ్చడి అమ్మ నాన్న ఇద్దరు చేసేవారు కదా. అమ్మ ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకునేది, నాన్న అయితే బెల్లం తురిమేవారు అనమాట. సో అదే చాలా పని అయిపోయేది. అండ్ నా ugadhi పచ్చడి అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకున్నానండి. సో నేను మా హస్బెండ్ కలిపి కూర్చొని పూజ చేసుకుంటాము ఈ ఫెస్టివల్స్ టైంలో. సో ఇక్కడ నేను ఏ పండగ అయినా సరే మెయిన్గా మా శివయ్యకైతే నేను అభిషేకం చేసుకుంటానండి. సో ఏంటో తెలీదు, మనసు అంతా కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అండ్ శివాభిషేకం కూడా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవి కూడా నేను పూజ చేసేసుకొని ugadhi పచ్చడి ప్రిపేర్ చేశాను కదా, అది కూడా నైవేద్యంగా అయితే దేవుడికి సమర్పించేశాను అనమాట. అండ్ నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంట్లో చిన్నపిల్లల బుక్స్ ఉంటే అవి కూడా దేవుడి దగ్గర పెట్టి మనమైతే తీసుకోవచ్చండి. యాక్చువల్లీ నా బుక్స్ అలాగే ధన్వి బుక్స్ కూడా దేవుడి దగ్గర ఒకసారి పెట్టి ధన్విని పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది కదా, కాసేపు కూర్చోపెట్టి చదివిస్తానన్నమాట. ఎందువల్లంటే ugadhi మంచి రోజు కదా, సో ఆ రోజు ఏం చేసినా ఇయర్ మొత్తం చేస్తారు అని అంటారు కదా. సో అందువల్లే ఆ రోజు ఏమైనా మంచి కార్యాలు ఏమైనా తలపెట్టాలి అంటే ఆ రోజు చేస్తారు చాలామంది. అండ్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ నేను ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. ఏదైనా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి అంటే అది ఇడ్లీనే. బట్ ఎంత ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అవుతుందో క్లీనింగ్ ప్రాసెస్ అంత ఎక్కువ టైం పడుతుంది. తినేటప్పుడు బాగానే ఉంటుంది, బట్ క్లీనింగ్కి ఆ ప్లేట్స్ అన్నీ కూడా క్లీన్ చేయాలి కదా, అదే ఎక్కువ ప్రాసెస్ అయిపోతుందన్నమాట. సో నేను ఫాస్ట్గా ప్లేట్లో సర్వ్ చేసేసి వెంటనే ఆ ప్లేట్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళి ఒక గిన్నెలో పెట్టేసి వాటర్ వేసి వదిలేస్తాను. సో మీన్ వల్ల ఏమవుతుందంటే అదంతా కూడా వెంటనే నానిపోయి సో ఫాస్ట్గా క్లీనింగ్కి అయితే యూజ్ అవుతుంది. అందువల్ల అయితే నేను ఈ విధంగా చేస్తానండి. అండ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయింది కదా. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను ఇక్కడ మామిడికాయ పప్పు అలాగే వాటిలో కాంబినేషన్గా రాగి వడియాలు తీసుకున్నానని చెప్పాను కదా, సో వాటిని కూడా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి మనకి సూపర్ మార్కెట్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మామిడికాయ పప్పు సింపుల్గా చేసేసాను. అండ్ పప్పు కూడా మా వారికి ఇలా పల్చగా ఉంటేనే ఇష్టం, ఎక్కువ చిక్కగా తినరు. నార్మల్గా అయితే నేను చిక్కగా ఉంటేనే ఇష్టపడతాను. బట్ ఆ రోజు మా వారు కూడా ఇంట్లోనే ఉండడం వల్ల సో ఇలాగా కొద్దిగా పల్చగానే చేశాను. అండ్ మా లంచ్ అంతా కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది. సో లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ధన్విని కాసేపు చదివించానండి. యాక్చువల్లీ ధన్వికి తెలుగు రాయడం కానీ చదవడం కానీ అస్సలు రాదు, అట్లీస్ట్ లెటర్స్ కూడా రావన్నమాట. సో ఎలాగా ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చేసింది, ఇక నుంచి అయినా సరే తెలుగు నేర్చుకోవాలి అని చెప్పి నేనైతే తెలుగు లెటర్స్ అన్నీ కూడా వన్ బై వన్ నేర్పిస్తున్నాను. సో ఎలాగా హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఈ హాలిడేస్లో అట్లీస్ట్ లెటర్స్ అన్నా నేర్పిద్దాము అని చెప్పేసి దాన్ని అయితే అక్కడ కూర్చోబెట్టి రాయిస్తున్నాను అనమాట. సో ఇక్కడ అలా అయితే నేర్చుకుంటుంది. అండ్ ఈ సరిగా రాయట్లేదు, దాన్ని ఈ విధంగా రాయాలి అని చెప్తున్నాను. వన్ బై వన్ అయితే ఆ రోజు ఆ టు I వరకు అనుకుంటా నేర్చుకుంది. సో బాగానే నేర్చుకుంది. అండ్ ధన్వికి కొద్దిగా గ్రాస్పింగ్ పవర్ బాగానే ఉంటుందండి. సో ఇక్కడైతే లెటర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని రీల్స్ అయితే షూట్ చేసుకున్నాము. వీటిని నార్మల్గా నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ ఇందులో అయితే నేను ఆ వాయిస్ అంతా కూడా ఇవ్వలేదు, మెయిన్గా కాపీరైట్ వస్తుంది అని చెప్పి నార్మల్గానే పోస్ట్ చేసేసాము. ఇలాగా టూ త్రీ రీల్స్ అయితే మేము ఆ రోజు చేసాము. ఆ రీల్స్ అన్నీ కూడా నేను షార్ట్స్లో అయితే డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ మేము బయటికి అయితే ఈవినింగ్ వెళ్తున్నామండి. ఆ రోజు చిన్న డిసప్పాయింట్ జరిగింది ugadhi రోజు. ముందు క్లీనింగ్ చేస్తాం కదా దేవుడి ఇవన్నీ కూడా, అప్పుడు నేను చూసుకోలేదన్నమాట. అండ్ ఎప్పుడు మా ఫ్లవర్స్తో మనం క్లీనింగ్ చేసేటప్పుడు దేవుడి విగ్రహాలు చిన్నవి ఉంటాయి కదా, ఖచ్చితంగా చూసుకోండి. మేము చూసుకోకుండా వినాయకుడి విగ్రహాన్ని కూడా తీసేసినట్టున్నాము. అంటే నా హెల్త్ బాగాలేనప్పుడు మా హస్బెండ్ ముందు రోజు నేను చేసిన పూజవి ఫ్లవర్స్ అవి తీశారు. సో వాటితో మిస్ అయిపోయి ఉంటుందో ఏంటో తెలియదు, వినాయకుడి విగ్రహం అయితే మిస్ అయిపోయింది. సో అది కొందామని చెప్పి వెళ్ళాము. ఆ రోజు మేము ugadhi రోజే చూసుకున్నాం అనమాట. చాలా బాధ అనిపించింది వినాయకుడి విగ్రహం కనిపించకపో. సో ఆ రోజైతే షాప్స్ అన్నీ కూడా హాలిడే అయిందండి, సండే అయింది కదా ugadhi. సో తీసుకోవడం అయితే జరగలేదు. ఎలా అయితేనే ఇంక అక్కడి నుంచి అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో టెంపుల్లో కూడా హ్యాపీగా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు అనుకున్నాం అనమాట, నెక్స్ట్ డే అయినా సరే తీసుకుందాము అని చెప్పి. అండ్ ఆఫ్టర్నూన్ అయితే పసుపు కుంకుమ అయితే తీసుకున్నామండి ugadhi రోజు ఆఫ్టర్నూన్. యాక్చువల్లీ ఆ రోజు పసుపు కుంకుమ అలాగే చింతపండు బెల్లం బంగారం వెండి ఏదైనా కొనుక్కుంటే మంచిది అని అంటారు. సో నేనైతే పసుపు కుంకుమ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత నైట్ డిన్నర్లోకి మార్నింగ్ ఆల్రెడీ ఇడ్లీ పెట్టాను కదా, ఆ బ్యాటర్ అయితే ఉంది. సో దాంతోనే మినపట్లు అయితే వేసేసానండి. అండ్ దాంట్లో అండ్ నైట్ డిన్నర్ కూడా ఇలా మాకు హ్యాపీగా అయితే ఫినిష్ అయిపోయిందండి. That's for today vlog. Video నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మన ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. Thank you for watching. Stay tune for next vlog.